మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఒక శిష్యుడు అడిగాడు, గురుగారు ఒకేసారి ఇటు దైవికమైనటువంటి విద్యను అలాగే పిశాచ సంబంధమైనటువంటి విద్యను అభ్యసించవచ్చు లేదా మంత్ర ఉపాసనలు చేయవచ్చు? ఇది ఎందుకు వచ్చింది అంటే, ఒక దైవిక ఆరాధన చేసేటువంటి వ్యక్తికి చాలా కష్టాలు, చాలా సమస్యలు ఏర్పడి ఆర్థికమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి ఈ కన్న పిశాచి అయితే తొందరగా సిద్ధిస్తుంది, కనుక మనం అది చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దైవానికి సంబంధించినటువంటి విధానం వేరే ఉంటుంది, ఇది అంతా పాజిటివ్ ఎనర్జీ. భూత ప్రేత పిశాచాలకు సంబంధించినటువంటి విధానం వేరే ఉంటుంది, ఇదంతా నెగిటివ్ ఎనర్జీ. ఇది పాజిటివ్ ఎనర్జీ అయితే ఇది నెగటివ్ ఎనర్జీ. ఇక మనం ఏదైనా సరే ఒక ఉపాసన చేస్తే, ఒక జపం చేస్తే, మీరు ఏ దేనికి సంబంధించినటువంటి జపం చేస్తున్నారు? దైవికమైనటువంటి జపం చేసినట్టయితే దైవికమైనటువంటి శక్తి, మీరు ఏ దేవి లేదా దేవత ఉపాసన మొదలు పెడతారో ఆ దేవి లేదా దేవత యొక్క శక్తి ఆవాహన అంటే రావడం జరుగుతుంది, మన దగ్గరకు వస్తుంది. ఈ దేవి లేదా దేవత యొక్క శక్తి, దైవశక్తి ఎప్పుడు కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది, తర్వాత పోషిస్తూ ఉంటుంది, మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి విధానము అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఇది దేవతా విద్యకు సంబంధించినటువంటి అంశం. ఇక రెండవది ఏమిటి అంటే భూత ప్రేత పిశాచం. ఇది నె ప్యూర్ నెగటివ్ ఎనర్జీ. ఎప్పుడైతే మనం భూత ప్రేత పిశాచాలకు సంబంధించినటువంటి మంత్రజపం చేస్తూ ఆవాహన చేస్తామో అది వస్తుంది. ఏ జపం చేసినా, అంటే దేనికి సంబంధించినటువంటి జపం చేసినా అది రావాల్సిందే. ఇక్కడ ఈ భూత ప్రేత పిశాచాలు అనేటువంటివి మీరు ఏది చేస్తే అది రావడం అనేది జరుగుతుంది. ఇది నెగటివ్ ఎనర్జీ. మీరు ఒకే సందర్భంలో ఇటు దేవతా ఆరాధన చేస్తూ ఇటు భూతప్రేత సంబంధమైనటువంటి ఈ ఆవాహన చేస్తే ఏం జరుగుతుంది? ఇటు దైవిక శక్తి వస్తుంది, ఇటు ఇటు దేవతా శక్తి వస్తుంది, ఇటు చెడు శక్తి వస్తుంది. ఇది పాజిటివ్ అయితే ఇది నెగిటివ్. ఈ రెండింటి మధ్యన ఘర్షణ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది.
ఒకదానికొకటి ఇప్పుడు నన్ను పిలిచారంటే నన్ను పిలిచారు అనేది ఉంటుంది. కనుక దేవతా శక్తి మీకు అండగా ఉంటూ దాన్ని ఆ చెడు శక్తిని తీసివేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ దాన్ని పూర్తిగా తీసేయలేదు. ఎందుకు తీసేయలేదు దేవతా శక్తి అంటే దానిని ఆవాహన చేసింది కూడా మీరే కదా. మీకు ఇబ్బంది అయితే ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుంది, కానీ ఎంతసేపటికి ఘర్షణ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ మీకు ఏది సిద్ధిస్తుంది? అందుకని కర్ణపిశాచి ఏం చెప్తుంది అంటే, కర్ణపిశాచి ఉపాసన చేసినప్పుడు మీరు దేవాలయాలకు వెళ్ళకండి, ఏ టెంపుల్స్కు వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు మీరు దేవతా ఉపాసన ఆపండి. మీరు పంచాక్షరి చేస్తున్నారా, మీరు ఏది చేస్తున్నారో దాన్ని ఆపేసేయండి. అన్నీ ఆపేసేసి మమ్మల్ని మాత్రమే చేయాలి. అప్పుడు అవి పరిపూర్ణంగా రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దైవిక విద్యను ఉపాసన ఉపాసన చేస్తే దైవికంలో అంటే దైవత్వంలో కలిసిపోతారు. పిశాచ విద్య ఉపాసన చేస్తే చేసి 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 మీరు కూడా కంప్లీట్గా ఏది నెగిటివ్ వైబ్రేషన్కి లోనైపోయి మీరు కూడా పిశాచ తత్వంలో కలిసిపోతారు. చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే క్షుద్ర విద్యలు అని అంటూ ఉంటారు. క్షుద్ర అసలైనటువంటి క్షుద్ర విద్యలు అంటే భూత ప్రేత పిశాచ విద్యలను, చెడు దీనికి సంబంధించినటువంటి విద్యలను ఉపాసన చేసేటువంటి వాడు ప్రయోగాలు చేసేటువంటి వాటిని క్షుద్ర విద్యలు అంటారు. ఇది దీన్ని క్షుద్రము అంటారు. ఈ క్షుద్ర ఆరాధన ఎప్పటికైనా కూడా ఇబ్బందిగా ఉంటుంది. వారి యొక్క ఫేస్ కూడా మారిపోతూ ఉంటుంది, నలుపు రంగులోకి వస్తూ ఉంటుంది, ఎప్పుడు కూడా ఇంకా ఎమోషన్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. వారు ఏం చేస్తారో ఒక్కొక్కసారి వాళ్ళకి వారికే అర్థం కానటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. కాలక్రమంలో ఈ పిశాచ విద్యలు చేసేటువంటి వారు తాగి తిని తాగి తిని తాగి తిని ఇక అలాగే కంప్లీట్గా వారి యొక్క జీవితాన్ని చాలించేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కూడా ఎక్కువ కాలం ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి. వీటిని క్షుద్ర విద్యలు అంటారు. కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు Dasa Mahavidhyalu ఉపాసన చేస్తారు, తర్వాత వారాహి ప్రత్యంగిర నికుంభలో ఉపాసన చేస్తారు, ఆంజనేయ నరసింహ ఇత్యాది అన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే షట్ప్రయోగాలు, ఆకర్షణ, సమ్మోహన, వశీకరణ, ఉచ్చాటన, మారణ, తర్వాత విద్వేషణ, విధ్వంసన, ఇలాంటి అన్నీ కూడా ఇటు దేవతా విద్యల ద్వారా సాధించవచ్చు, ఇటు పిశాచ విద్యల ద్వారా కూడా సాధించవచ్చు. క్లారిటీ తెచ్చుకోండి. అయితే మనల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో అనుకోండి, ఒక శత్రువు బాగా చెలరేగిపోతూ మీ ఆస్తిపాస్తులన్నీ లాగేటువంటి ప్రయత్నము, ఏదో రకరకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అసాసినేట్ చేయడం అంటారు కదా, మీ అంతు చూసేటువంటి కార్యక్రమం, మీ ఆస్తిపాస్తులు ఇంకా ఇత్యాది ఏదైనా ఉంటే ఆ దుర్బుద్ధితో లాక్కోవాలని ప్రయత్నం చేస్తే వారు వారు ఎదుటి వ్యక్తి బాగా బలంగా ఉండి, అంటే అన్ని రకాలమైనటువంటి బలాలతో కలిసి ఉంటే, మీరు అంత శక్తి లేనట్టయితే వారిని మీరు ఫిజికల్గా ఎదుర్కోవడం కష్టమవుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వీరు ఈ షడ్ప్రయోగాలను ఆశ్రయిస్తారు. దైవిక విద్య ద్వారా షడ్ప్రయోగాలు చేస్తే అవి దైవిక విద్యనే అవుతుంది. ఇలా ప్రయోగం చేసి వాళ్ళని ఆపడము, ఇబ్బంది పెట్టడము ఇలా జరుగుతూ ఉంటుంది. మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ధర్మం ఏం చెప్తుంది బిడ్డ? మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఇబ్బంది పెట్టాల్సిందే. తలవంచమని సనాతన ధర్మం చెప్పట్లేదు. అధర్మంగా ఎవరైనా వస్తున్నారంటే మీరు ఎదుర్కోండి. అధర్మం విషయంలో మీరు అధర్మం చేసినా కూడా అది రైటే అవుతుంది. ఎదుటి వ్యక్తి అధర్మంగా మన పైకి వస్తున్నప్పుడు మీరు అధర్మాన్ని ఆశ్రయించి వారిని వారిని ఇబ్బంది పెట్టినా కూడా అది ధర్మమే అవుతుంది. ఎందుకంటే అతడు అధర్మంగా మీ పైకి వస్తున్నాడు కనుక ఇవన్నీ భద్ర విద్యలే అవుతాయి. ఏంటి భద్ర విద్యలు అంటే, ఇప్పుడు దేవతా సంబంధమైనటువంటి ఉపాసనలు, దేవతా సంబంధమైనటువంటి షట్ప్రయోగాలు ఏవైనా కూడా ఇవన్నీ భద్ర విద్యల కిందకే వస్తాయి. క్షుద్ర విద్యలు అని అంటే పిశాచ విద్యలను ఆవాహనం చేసి వాటి ద్వారా షట్ప్రయోగాలు చేయడము, ఇది క్షుద్ర విద్యలు అవుతాయి. దురదృష్టవశాత్తు పూర్తిగా అవగాహన లేనటువంటి కొంతమంది ఏం చేస్తారంటే ఈ భద్ర విద్యలు ఏవైతే ఉన్నాయో వీటితో షట్ప్రయోగాలు చేయడము అనేటువంటిది, వీటితో షట్ప్రయోగాలు చేయడం అనేటువంటిది ఇది ఇంకొక విద్య, చెడు విద్య అని అనుకోవడం అనేది జరుగుతుంది. ఇది పూర్తి ఇది అసత్యం. తెలియని అంటే తెలియని తనంలో అంటే నాలెడ్జ్ ఉండొచ్చు బిడ్డ, వారి వారి యొక్క సబ్జెక్టులలో నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ అందరికీ అన్నీ తెలియాలని లేదు. ఇది ఒక కన్ఫ్యూజింగ్ వ్యవహారంగా ఉండడం మూలన నేను కొంచెం క్లారిటీ ఇస్తున్నాను. ఎలాగో ఒక శిష్యుడు అడిగాడు కదా, ఇది ఏమిటి గురుగారు ఎలా ముందుకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు సరే అని చెప్పేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు చాలా క్లారిటీగా అర్థమైపోయింది కదా. సాధ్యమైనంత వరకు కర్ణ పిశాచి లేకపోతే ఈ చెడు క్షుద్ర విద్యలు అంటే భూత ప్రేత పిశాచాలను ఆవాహనం చేస్తూ వాటి ద్వారా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నము చేయడము ఏదైనా కూడా అది మీకు నష్టం చేస్తుంది. ఆ విధంగా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకండి. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.